Welcome to Ilapaka Srinivas YouTube channel. So కొందరు ప్రపంచంలోని వింతలను, విశేషాలను, అక్కడున్న కట్టడాలను, వాటి ప్రత్యేకతలను తెలియజేయడానికి యూట్యూబ్లోకి వస్తారు. కొందరేమో వంటలు, వంటలలో రకాలు, విభిన్నమైన రుచులను అందించడానికి ఎంటర్టైన్మెంట్ కోసం కొందరు, ఇలా రకరకాల పర్సన్స్ రకరకాలుగా యూట్యూబ్లోకి వస్తున్నారు. మనం చూస్తూనే ఉన్నాము. ఒక్కొక్కరు యూట్యూబ్లోకి వస్తున్నారంటే ఒక్కొక్క ఇంటెన్షన్తో యూట్యూబ్లోకి వస్తుంటా అంటారు. సో నేను కూడా అందరిలాగే యూట్యూబ్లోకి వస్తున్నాను. బట్ నేను మాత్రం యూట్యూబ్లోకి వచ్చేది Intermediate, C E C and B.Com Commerce. So ఈ సిలబస్ని చేంజ్ చేయాలని ప్రత్యేకమైన ఉద్దేశంతో ఈ యూట్యూబ్ ఛానల్లోకి వస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడున్న ఈ పోటీ ప్రపంచంలో మనం ఉద్యోగం తెచ్చుకోవాలన్నా, ఉద్యోగం చేయాలన్నా సిలబస్ మార్చాల్సిన అవసరం ఎంతో ఉంది. గత ట్వంటీ ఇయర్స్ నుంచి నేను అబ్జర్వ్ చేస్తున్నాను. అండ్ ఈ సిలబస్ అనేది ఈ పోటీ ప్రపంచానికి అనుగుణంగా లేదు. ఇప్పుడు మీరు కూడా చూస్తున్నారు కదా, మనం ఇంత కష్టపడి చదువుతాము, ఇంటర్వ్యూకి వెళ్తాము, తీరా చూస్తే అక్కడ మనం చదివింది అండ్ ఇంటర్వ్యూలో అడిగేది డిఫరెంట్గా ఉంటుంది. సో ఒక అబ్బాయి ఇంటర్వ్యూకి వెళ్ళాడు. ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు వాళ్ళు అడిగారు, what is accounting process? ఈ అబ్బాయి కన్ఫ్యూజ్ అయిపోయిండు. ఎందుకంటే ఈ అబ్బాయి పుస్తకంలో చదువుకుంది ఏంది, what is accounting. వాళ్ళు అడిగింది ఏంది, what what is accounting process. Little bit confuse అయ్యాడు. అఫ్ కోర్స్ బాగా చదివిన వాళ్ళకి ఐడియా ఉంటుంది కాబట్టి చెప్పగలరు, బట్ అందరికీ ఇది సాధ్యం కాదు కదా. అదే మన టెక్స్ట్ బుక్లో what is accounting process అని క్లియర్గా చెప్పగలిగితే ఈజీ అయిపోతుంది కదా. బట్ మన పుస్తకంలో what is accounting అని ఉంటుంది. అలాగే ఇంకొక అబ్బాయిని ఇంటర్వ్యూలో what is reclass entry అన్నారు. బట్ ఇక్కడ మనకి టెక్స్ట్ బుక్లో ఎక్కడ లేదు. బట్ మన టెక్స్ట్ బుక్లో ఏముంది, what is rectification entry. So ఇక్కడ ఈ అబ్బాయి చదువుకుంది ఏంది, రెక్టిఫికేషన్ ఆఫ్ ఎంట్రీ. బట్ ఇంటర్వ్యూలో అడిగింది ఏంది, what is reclass entry. అలాగే what is standard entry, what is non standard entry, what is record entry, what is non record entry. ఇవన్నీ కూడా ఎక్కడ మన సిలబస్లో టచ్ అవుతలేవు. ఇదంతా కొత్తగానే ఉంటుంది ఇంటర్వ్యూకి వెళ్ళగానే. ఇంటర్వ్యూకి వెళ్ళగానే అన్నీ కొత్తే. మళ్ళీ అబ్బాయి ఇంటికి వచ్చి టెక్స్ట్ బుక్ ఓపెన్ చేస్తే టెక్స్ట్ బుక్లో లేదు what is standard entry లేదు, what is record entry లేదు. సో ఇలా డిఫరెంట్గా అయిపోతుంది. సో ఎందుకు ఇదంతా కన్ఫ్యూజన్?
మనకున్న ఇప్పుడున్న ఈ సిలబస్ని అప్డేట్ అండ్ అప్గ్రేడ్ చేసినట్టయితే పిల్లలకి మంచి భవిష్యత్తు వస్తుంది. ఎవరైతే ఎస్పెషల్గా ఉద్యోగం కోసమే చదువుతున్నారో వాళ్ళకి మంచి భవిష్యత్తు ఉంటుంది. ఇప్పుడు మనం ఇంటర్మీడియట్లో హ్యాపీగా ఫస్ట్ ఇయర్లో చేరుతాము. ఫస్ట్ ఇయర్లో చేరగానే వాళ్ళకి అసలు కామర్స్ అంటే అసలు ఎక్కడ టచ్ ఉండదు. ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు జనరల్ టాపిక్స్ మీద సిలబస్ కవర్ అవుతుంది. బట్ ఇప్పుడు మనం ఫస్ట్ టైం మనం ఇంటర్మీడియట్లో కామర్స్ తీసుకున్నాం కదా, ఆ కామర్స్ ఎలా ఉండాలి? ఈజీగా అర్థమయ్యేటట్టు ఉండాలి. అట్లా ఉందా? లేదు. డెఫినేషన్స్ అన్నీ హార్డే, మొత్తం హార్డే. అప్పుడే కొత్తగా ఎంటర్ అయిన వాళ్ళకి ఎంత ఎంత డిఫికల్ట్ ఉంటుంది. ఇప్పుడు మ్యాథమెటిక్స్ వాళ్ళు చూడండి, వాళ్ళు already fifth sixth seventh mathematics idea ఉంది కాబట్టి ఇంటర్లో ఏమవుతుంది, వాళ్ళకి ఐడియా ఉంది కాబట్టి ఈజీ అవుతుంది. అలాగే సైన్స్ వాళ్ళు చూసుకోండి, ఆల్రెడీ మనకు ఫిఫ్త్ సిక్స్త్ సెవెంత్ క్లాస్లో జనరల్ సైన్స్, బయాలజీ, కెమిస్ట్రీ ఇవన్నీ టచ్ అవుతాయి. మళ్ళీ వాళ్ళు ఇంటర్మీడియట్లో బైపీసీ తీసుకున్నప్పుడు వాళ్ళకి ఈజీగా అర్థమైపోతుంది. కానీ మనకి ఎక్కడ లేదు. మనం ఇంటర్మీడియట్లో కామర్స్ తీసుకోవడం అనేది ఫస్ట్ టైం కొత్త, అసలే కొత్త సబ్జెక్టు, దీంట్లో రకరకాల క్వశ్చన్లు అర్థం కాని పనికిరాని డెఫినేషన్స్. అలాంటప్పుడు ఎంత కన్ పిల్లోడు ఎంత కన్ఫ్యూజ్ అయిపోతాడు. ఇంకా సెకండ్ ఇయర్ అయితే వాస్ట్ సిలబస్. సో ఈ రెండు సంవత్సరాలలో ఇది అర్థం చేసుకోవాలంటే ఎంత కష్టం. సో అర్థం ఎప్పుడైతే ఈ అకౌంటింగ్ టర్మ్స్ సులభతరంగా ఉంటాయో, ఈజీగా అర్థమయ్యేటట్టు ఉంటాయో, అప్పుడు క్యాండిడేట్కి ఈజీగా అర్థమైపోతుంది. కానీ వెంటనే బలవంతంగా అన్ని చాప్టర్లు పెట్టేసరికి పిల్లోడు కన్ఫ్యూజ్ అయిపోతుండు. సో అందుకనే నాది ఏంటంటే ఇంటర్మీడియట్లో మనం సిలబస్ను కొద్దిగా మార్చి సింప్లిఫై చేస్తే, పిల్లలకి ఇంట్రెస్ట్ కలగజేస్తే వాళ్ళు భవిష్యత్తులో హ్యాపీగా ఉంటారు, ఉద్యోగం చేసుకుంటారు, వాళ్ళకు కూడా తీసుకోవాలనే ఇంట్రెస్ట్ వస్తుంది. ఇక నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే మన సిలబస్ చూసినట్టయితే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ కానీ, ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ కానీ, అలాగే C B S E C B S E plus one syllabus కానీ, ప్లస్ టూ సిలబస్ కానీ నేను మొత్తం అబ్జర్వ్ చేసినాను. అబ్జర్వ్ చేసినట్టయితే సో ఈ సిలబస్ అంతగా లేదు. ఒక అఫ్ కోర్స్ మీరు ఇలా అంటున్నాని మీరు ఏమనుకోదండి, దయచేసి నన్ను క్షమించండి, కానీ సిలబస్ మాత్రం లేదు. సో చాప్టర్స్లో పస లేదు. అండ్ కొన్ని చాప్టర్స్ ఎందుకు ఉన్నాయో నాకు అర్థం కావట్లేదు, వాటి వల్ల యూజ్ కూడా పెద్దగా లేదు. సో ఇప్పుడు నేను కోరుకునేది ఏంటంటే మన సిలబస్ ఎలా ఉండాలంటే కమ్యూనికేషన్ ఇంప్రూవ్ చేసే విధంగా, కంటెంట్ ఇంప్రూవ్ చేసుకునే విధంగా, ఉద్యోగం వచ్చే విధంగా. సో అలా మన సిలబస్ని డిజైన్ చేసినట్టయితే, మళ్ళీ చెప్తున్నాను, కమ్యూనికేషన్ ఇంప్రూవ్ చేసుకునే విధంగా, కంటెంట్ ఇంప్రూవ్ చేసుకునే విధంగా, ఉద్యోగం తెచ్చుకునే విధంగా, ఉద్యోగం చేసే విధంగా మన సిలబస్ని మార్చినట్టయితే మన భవిష్యత్తు చాలా బాగుంటుంది. సో మిత్రులారా గమనించండి. సో ఈ మార్పులు మనకు కావాలి. మన దగ్గర మ్యాక్సిమం ఈ గ్రామీణ ప్రాంతాల్లో తీసుకున్నట్టయితే చాలామంది బీకామ్లో చేరుతారు. So B Com first year, second year, third year మూడు సంవత్సరాలు చదువుతారు. అండ్ తర్వాత ఎంకామ్ చేస్తారు. సో అదొక రెండు సంవత్సరాలు, మొత్తం ఐదు సంవత్సరాలు. ఈ ఐదు సంవత్సరాల తర్వాత హైదరాబాద్కు వచ్చి ఏదైనా ఇన్స్టిట్యూట్లో టాలీ నేర్చుకొని, కొద్దిగా కమ్యూనికేషన్ స్కిల్స్ నేర్చుకొని, రెజ్యూమ్ ప్రిపేర్ చేసుకొని ఇంటర్వ్యూకి వెళ్తున్నారు. సో ఆ ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు సో ఆ ఇంటర్వ్యూలో రిజెక్ట్ అయిపోవడం అనేది చాలా బాధాకరము. సో అందుకని ఇవన్నీ అబ్జర్వ్ చేసి సో కొద్దిగా సిలబస్లో కనుక మనం మార్పులు చేసినట్టయితే తప్పకుండా మనం సక్సెస్ అవుతామనే నమ్మకం నాకుంది. సో చాలామందికి అకౌంట్స్ పేయబుల్ ప్రాసెస్లో జాబ్స్ ఉన్నాయి, అండ్ ఆర్ట్వర్క్ ప్రాసెస్లో జాబ్స్ ఉన్నాయి, అలాగే accounts receivable process, banking process, అలాగే రీకన్సిలేషన్ ప్రాసెస్. సో జాబ్స్ అనేది చాలా ఉన్నాయి. కాకపోతే స్పెషలైజ్డ్ స్టడీ లేకపోవడం వలన మనం వాటిని తెచ్చుకోలేకపోతున్నాము. సో అందుకనే నేను ఏమంటున్నానంటే ప్రాజెక్ట్ బేస్డ్ లెర్నింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ ప్రాజెక్ట్ బేస్డ్ లెర్నింగ్ ఎప్పుడైతే మన కాలేజ్లో ఇంట్రడ్యూస్ చేస్తామో నెంబర్ ఆఫ్ కంపెనీస్ మన కాళ్ళ దగ్గరికి వస్తాయి. ఎందుకు వస్తాయి అంటే ప్రాజెక్ట్ బేస్డ్ లెర్నింగ్. సో మనం ఏదైతే నేర్చుకున్నామో అది ఉద్యోగం తెచ్చుకోవడంలో అండ్ ఉద్యోగం చేయడంలో మనకు చాలా ముఖ్యమైన పాత్రను పోషిస్తుంది. అందుకనే ఈ ప్రాజెక్ట్ బేస్డ్ సిలబస్ని ప్రవేశపెట్టాలనేది నా కోరిక. ఈ మార్క్స్ కోసం ఎప్పుడు చదవద్దండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఫర్గెట్ అబౌట్ మార్క్స్. నీకు మార్క్స్ వచ్చినంత మాత్రాన ఉద్యోగం వస్తుందని మాత్రం గ్యారంటీ లేదు. మార్క్సే కాదని గోల్డ్ మెడల్ వచ్చినా కూడా ఉద్యోగం రాదు. ఎందుకంటే మార్క్స్ డిఫరెంట్, జాబ్ డిఫరెంట్. మనం మార్క్స్ కోసం చదవద్దు, మార్పు మార్పు కోసం చదివితేనే మన కెరీర్ బాగుంటుంది. సో అందుకనే నేను కూడా చాలామందికి చెప్తుంటాను, మార్క్స్ ఇంపార్టెంట్ కాదు, మార్పు. ఓకేనా? కంటెంట్ అనేది ఇంపార్టెంట్. ఆ కంటెంట్ నీలో ఉందనుకో తప్పకుండా నువ్వు సక్సెస్ అవుతావు. కంటెంట్ లేదనుకో ఇంటర్వ్యూలో వెళ్ళి ఏం చెప్తావు వాళ్ళు అడిగిన దానికి. సో అందుకని కంటెంట్ని ఇంప్రూవ్ చేసుకోవాలి. చాలామంది చదువుతున్నారు, సో ప్రాబ్లం ఏం లేదు, చదువుతున్నారు okay, but what about career? ఇప్పుడు బీకామ్ చదివిన వాళ్ళు అందరూ జాబ్ చేస్తారని కాదు, కొందరు బిజినెస్కి వెళ్ళిపోవచ్చు, కొందరు మ్యారేజ్ చేసుకొని సెటిల్ కావచ్చు, కానీ కొందరికి మాత్రం ఉద్యోగం అనేది చాలా ఇంపార్టెంట్. సో అందరికీ ఉద్యోగం అవసరం లేకపోయినా కొందరికి చాలా ఇంపార్టెంట్. వాళ్ళు చదువుకునేది ఉద్యోగం కోసం అండ్ ఆర్థికంగా మానసికంగా వాళ్ళు డెవలప్ కానికే వాళ్ళు వాళ్ళు చదువుకుంటున్నారు. మరి ఆ ఉద్యోగం తెచ్చుకోవాలంటే మనం సిలబస్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఈ సిలబస్ మనకు సెట్ కాలేదనుకో ఎంత ప్రాబ్లం అవుతుంది. ఇక ప్రస్తుతానికి మీ అందరూ తెలిసిందే, ఇప్పుడు మన సిలబస్ చూసినట్టయితే పనికిరాని చాప్టర్స్ ఎక్కువగా ఉన్నాయి అండ్ పనికొచ్చే చాప్టర్స్లో పసలేదు. నేను బాగా అబ్జర్వ్ చేసినాను. సో కొన్ని చాప్టర్స్ అయితే ఎందుకు చదువుతున్నామో మనకి అర్థం కావట్లేదు. సో అందుకని గైస్, మనం మారాల్సిన అవసరం ఉంది. అండ్ మీ అందరికి తెలిసింది, గత ఇరవై సంవత్సరాల నుంచి మన ఇండియాలో మల్టీనేషనల్ కంపెనీస్ వచ్చాయి. సో మల్టీనేషనల్ కంపెనీస్కి అనుగుణంగా నిజంగా చెప్పాలంటే ఈ మల్టీనేషనల్ కంపెనీస్ వచ్చాకనే చాలా మందికి ఎంప్లాయ్మెంట్ వచ్చింది, only because of multinational companies. అంతకుముందు కామర్స్ చదివితే చిన్న చిన్న companies, private companies, public companies అలా వచ్చేది. బట్ మల్టీనేషనల్ కంపెనీస్ వల్లనే చాలా మందికి జాబ్స్ వచ్చాయి మంచి ప్యాకేజ్ తోటి. కాకపోతే ఏంటంటే ఇప్పటికీ కొంతమందికి మల్టీనేషనల్ కంపెనీస్లో బీకామ్ వాళ్ళకి ఉద్యోగాలు ఉన్నాయి, మంచి శాలరీస్ ఉన్నాయి అనే విషయం కూడా చాలామందికి తెలియదు. సో గైడెన్స్ లేకపోవడం వల్లనే చాలామందికి ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ మీద అవగాహన లేదు. కానీ జాబ్ అనేది చాలా ఇంపార్టెంట్ కదా. ఇప్పుడు మనం కాలేజ్కి వెళ్ళేది ఎందుకు? కొంతమంది అయితే ఉద్యోగం కోసమే అందరు కాలేజ్కి వెళ్తారు, కానీ అందరు జాబులు చేయరు కదా. కొందరు ఇంటిలోనే ఉండి ఇంటి బిజినెస్లు చేసుకుంటూ ఉంటారు. కొందరు ఏం చేస్తారు, అండ్ మ్యారేజ్ చేసుకొని ఇంట్లో సెటిల్ అయిపోతారు. కొందరు ఇతర దేశాలకు వెళ్ళిపోతారు. కానీ కొందరికి మాత్రం జాబ్ కంపల్సరీ. సో వాళ్ళు వాళ్ళు చదువుకునేది జాబ్ కోసం. అందరికీ బిజినెస్ చేయడానికి డబ్బులు ఉండవు, అందరికీ బయట దేశాలకు వెళ్ళడానికి మనీ ఉండదు. సో కొందరు ఆ కాలేజీకి వచ్చేది జాబ్ కోసమే. సో మన ఇండియాలో ఏంటంటే, సో ఈ చదువు అనేది మనల్ని ఎంత స్థాయికైనా తీసుకెళ్తుంది. ఒక పేదవాడిని కోటీశ్వరుడిగా మార్చేది ఓన్లీ ఒక చదువు మాత్రమే. సో అలాంటి అలాంటప్పుడు చాలామంది చదువు కోసం కాలేజీకి వస్తున్నారు. మరి ఈ చదివిన చదువు మనకు ఉపయోగపడకపోతే దానికి ఎవరు ఎవరు రెస్పాన్సిబిలిటీ? అర్థమైందా? మనం ఇంత చదువుకొని కంపెనీస్కి వెళ్ళినప్పుడు ఈ చదువు ఉన్న అంటే ఈ టాపిక్స్ మనకు అక్కడ ఉపయోగపడినప్పుడు ఎందుకు చెప్పండి? ఇంకా ఈ త్రీ ఇయర్స్ ఎందుకు వెళ్ళాలి మనం కాలేజ్కి? ఈ త్రీ ఇయర్స్ చదివింది అక్కడ ఎందుకు ఉపయోగపడుతుంది అంటే ఎందుకు? భారతదేశంలో చాలా మల్టీనేషనల్ కంపెనీస్ వచ్చినాయి. ఢిల్లీ కానీ, పూణే కానీ, చెన్నై కానీ, బెంగళూరు కానీ, హైదరాబాద్, ఇలా చెప్పుకుంటూ పోతే జైపూర్, మల్టీనేషనల్ కంపెనీస్ చాలా వచ్చినాయి, ఇంకా భవిష్యత్తులో రాబోతున్నాయి. మరి ఈ కంపెనీలకు అనుగుణంగా మనం వెళ్ళాలి అంటే మనం వెల్ ప్రిపేర్ అయి ఉండాలి. వెల్ ప్రిపేర్ అయి ఉండాలి అంటే మన సిలబస్ స్ట్రాంగ్ ఉండాలి. మన సిలబస్ స్ట్రాంగ్ ఉంటే మనం స్ట్రాంగ్ ఉంటాం. మనం స్ట్రాంగ్ ఉంటే ఈజీగా జాబ్ తెచ్చుకుంటాం, ఆ కంపెనీలో మనం స్ట్రాంగ్గా నిలబడగలం. అలాగే ఇతర దేశాలకు వెళ్ళినా మన సిలబస్, మనం నేర్చుకున్న కంటెంట్ బాగుంది కాబట్టి అక్కడ కూడా మనం సర్వే కాగలము. అందుకనే ఈ సిలబస్ను మార్చాల్సిన అవసరం ఎంతైనా ఉంది. చాలామంది ఇంకో కొన్ని ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. కొన్ని ప్రాబ్లమ్స్ ఏంటంటే సిలబస్ ఈ టాపిక్స్ ఉన్నాయి కదా, ఈజీగా లేవు, పదిసార్లు చదివితే కానీ కొంతమందికి అర్థం కాదు. సో ఇట్లా కూడా ఉందన్నట్టు. అంటే కొన్ని చిన్న చిన్న మార్క్స్ చేయాలి. అలాగే ఇంకొంతమంది సో ఈ గ్రామీణ ప్రాంతాలలో చదవడం వలన కొన్ని మైనస్ నేను అబ్జర్వ్ చేసినాను. ఒకటి ఏంటంటే కమ్యూనికేషన్ లేకపోవడము, అండ్ రెండోది కాన్ఫిడెన్స్ లేకపోవడం, అండ్ మూడోది అక్క పెద్ద పెద్ద కంపెనీస్లో నాకు జాబ్స్ వస్తాయా, ఏ మనకు కాదా జాబ్స్, అవి వేరే వాళ్ళకి, ఈ హైదరాబాద్లో చదువుతారు చూడు, సో వాళ్ళకే జాబ్స్ మనకు కాదు అని ఈ డైలమాలో ఉంటారు. సో అలా ఏమీ లేదు, ఓకేనా. ఎవరికైనా సరే అబ్బా కమ్యూనికేషన్ అవసరం లేదు, నీ దగ్గర కంటెంట్ ఉండాలి. కమ్యూనికేషన్ అనేది జస్ట్ నువ్వు ఇంటర్వ్యూలో మేనేజ్ చేస్తే సరిపోతుంది. ఎప్పుడైతే నీ దగ్గర కంటెంట్ ఉంటుందో అప్పుడే నువ్వు మల్టీనేషనల్ కంపెనీస్లో రాణించగలవు. సో మార్కుల కోసం కాకుండా మార్పు కోసం, భావితరాల భవిష్యత్తు కోసం ఇప్పుడున్న ఈ కామర్స్ సిలబస్ని మార్చాల్సిన అవసరం చాలా ఉంది. సో ఇది మీరు గుర్తించండి. సో ఇప్పుడు మనకు నచ్చకపోతే మనం లీడర్నే చేంజ్ చేస్తున్నాం ఎలక్షన్లలో ఎన్నుకొని, మనకు నచ్చని లీడర్ని ఏం చేస్తున్నాం, మనం రిజెక్ట్ చేస్తున్నాము. అలాంటప్పుడు మన సిలబస్ బాగాలేనప్పుడు ప్రభుత్వానికి మనం అడగాల్సిన అవసరం మనకు ఉంది. ప్రభుత్వం ఎవరి కోసం పనిచేస్తుంది? ప్రభుత్వం ప్రజల కోసం, ప్రజల మనుగడ కోసం, ప్రజాక్షేమం కోసం, ప్రజా మార్పు కోసం ప్రభుత్వం ఉన్నది పనిచేయడానికి. అలాంటి అలాగే ప్రభుత్వం ప్రజల కోరికలకు అనుగుణంగా కూడా వెళ్ళాల్సిన అవసరం ఉన్నది. సో మనం ఏం చేద్దాం, జస్ట్ చిన్న చిన్న మార్పులను మనం వాళ్ళకి సజె సూచిద్దాం. సూచించినప్పుడు తప్పకుండా వాళ్ళు సో మన రిక్వెస్ట్ని గౌరవించి ఒకవేళ యాక్షన్ తీసుకున్నారనుకో, సిలబస్ మారిందనుకో, సో మనమే చాలా బాగుంటాం, మన భవిష్యత్తు బాగుంటుంది. సో అందుకని ఈ కామర్స్ సిలబస్ని చేంజ్ చేయాల్సిన అవసరము ఎంతైనా ఉన్నది. నేను మేజర్గా యూట్యూబ్లోకి వచ్చింది మేజర్ నా మొదటి లక్ష్యము ఏంటి అంటే ఈ సిలబస్ను మార్చడము అండ్ కొన్ని చాప్టర్లను తీసేయడము, కొన్ని చాప్టర్లని ప్రాజెక్ట్ బేస్డ్గా అనుగుణంగా డిజైన్ చేయడము. సో ఇది నా మేజర్ ఫోకస్. అండ్ సెకండ్ ఏంటంటే ఈ సబ్జెక్ట్ని చాలా ఈజీగా నేర్పించడం నా సెకండ్ లక్ష్యము. ఇండియా పరంగా కానీ ఇంటర్నేషనల్ పరంగా కానీ ఈ ఫైనాన్షియల్ అకౌంటింగ్ని అందరికీ అర్థమయ్యే విధంగా చాలా సింపుల్గా అండ్ నేర్పించడం నా రెండవ లక్ష్యం. అండ్ మూడోది, ఈ కామర్స్ ఫినాన్షియల్ అకౌంటింగ్ చదివితే మనకున్న భవిష్యత్తులో మనకున్న ఉద్యోగాలేంటి, గవర్నమెంట్లో కానీ ప్రైవేట్ సెక్టార్లో కానీ, ముఖ్యంగా మల్టీనేషనల్ కంపెనీస్లో కానీ, అబ్రాడ్లో కానీ ఎక్కడెక్కడ మనకు జాబ్స్ ఉన్నాయి. సో ఇలాంటి విషయాలు తెలియజేయడానికి నేను యూట్యూబ్లోకి వస్తున్నాను. సమర్థులు ఇంట్లో ఉంటే అసమర్థులు రాజ్యం వెళ్తారు. కాబట్టి మార్పు కోసం ఎవరో ఒకరు ముందుకు రావాలి. నేను వస్తున్నాను. కామర్స్ విద్యార్థులకు ప్రపంచవ్యాప్తంగా డిమాండ్ తీసుకురానికి నేను వస్తున్నాను. సో నాకు సహకరించండి. సో దయచేసి మీ అందరు కోరుకున్నది ఒకటే, ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి.